కాంగ్రెస్ చిల్లర రాజకీయాలంటే మరీ చిల్లరకు దిగజారి ఈరోజు. గతంలో ఆరోపణలు ఆరోపణలు చేసారు. ఈరోజు వ్యక్తులను డిఫేమ్ చేయడానికి ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. ఈరోజు జనాలు ఏదైతే హైడ్రా విషయంలో చిత్కారానికి గురై వాళ్ళు ఏదైతే పబ్లిక్ లో వాళ్ళ మీద ఆక్రోశం చూపిస్తున్నారో, ఈరోజు దాని నుంచి బయటపడడానికి ఈరోజు పాపం నాగ చైతన్య, సమంత ప్లస్ నాగార్జున, కేటీఆర్ కు సంబంధించినటువంటి వివాదాస్పద కామెంట్స్ అయితే సిగ్గుచేటు. సభ్య సమాజం ఈరోజు తలదించుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఉన్నది కొండా సురేఖ గారు ఎన్ కన్వెన్షన్ కూలగొట్టడానికి సమంతను కేటీఆర్ దగ్గరికి కేటీఆర్ ఏదో రమ్మన్నట్టు, నాగార్జున గారు కూడా పాపం వెళ్ళ వెళ్ళమన్నట్టు, అయితే దానికి సమంత గారు ఒప్పుకో ఒప్పుకోవట్లేదని ఒక కట్టు కథ, ఒక చిల్లర కథ, ఆ చిల్లర ఒక కథ అల్లి ఈరోజు అబాస్ పాలైన. ఈరోజు ఒక ఆడదాని అయింది, ఒక మహిళ అయింది, ఈరోజు ఒక సాటి మహిళ మీద ఇలాంటి కామెంట్ చేసినందుకు మీరు ఈరోజు అసలు మీరు నిజంగా ఒక మనిషి అనడానికి కూడా ఈరోజు సిగ్గేస్తుంది యాక్చువల్లీ. అంటే ఒక కేటీఆర్ అనే వ్యక్తిని సరే మీకు రాజకీయంగా ఏమైనా ఉండొచ్చు, రాజకీయ కారణాలు ఏదైనా ఉండొచ్చు, రాజకీయంగా ఎదుర్కోవాలి. కానీ ఆ వ్యక్తి మీద కామెంట్ చేసేటప్పుడు వేరే వ్యక్తులు కూడా ప్రభావితం అవుతున్నారు, వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు అన్న విషయాన్ని మీరు మర్చిపోయి ఈరోజు నాగార్జున గారిని, సమంత గారిని, నాగ చైతన్య గారిని ఆ ఈరోజు దాంట్లో లాగి వాళ్ళని యొక్క వ్యక్తిత్వాలను ఈరోజు మీరు కించపరిచే విధంగా, అంటే సభ్య సమాజంలో కూడా తలెత్తుకోకుండా చేసే విధంగా చేసిన కామెంట్స్ అనేటివి దురదృష్టకరం. నిజంగా ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి ఉండి ఉంటే వెంటనే కొండా సురేఖ గారిని మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలి. మహిళలకు ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా బహిరంగ క్షమాపణ చెప్పించాల్సిన నాగార్జున కూడా ఆ కొండా సురేఖ గారితో బహిరంగ క్షమాపణ చెప్పి చెప్పించాల్సిన అవసరం ఉంది. మీకు మీకు ఏమన్నా ఉంటే కేటీఆర్ కు మీకు రాజకీయంగా వైరం ఏమన్నా ఉంటే మీరు మీరు చూసుకోవాలి. కానీ ఇట్లా వేరే వ్యక్తులను ఒక ఆరోపణలు, ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేస్తూ ఈరోజు వాళ్ళని బ్లేమ్ చేయడం అనేది ఇది సభ్య సమాజం తలదించుకునే కామెంట్ చేసిర్రు ఈరోజు. ఎంత చిల్లర అంటే వాళ్ళు అక్కడ మాట్లాడుకునేటోళ్ళు ఒక అనొద్దులే కానీ ఎల్లుకు సంబంధించిన వాళ్ళు మాట్లాడుకునేటువంటి భాష అది. ఒక మంత్రి అయి ఉండి ఒక సిగ్గు మాలిన భాష మాట్లాడడం ఈరోజు చాలా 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 బాధాకరం. గతంలోనే వాళ్ళు సరే వ్యక్తిగత కారణాలతో విడిపోయి ఉండొచ్చు, వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళది, వాళ్ళ పైరసీ వాళ్ళది. ఆ నువ్వెవరు చెప్పడానికి? ఆ నీకేం తెలుసా? నీకేదన్నా ఆధారాలు ఉంటే బయట పెట్టు. ఉన్నాయా నీ దగ్గర ఏమైనా ఆధారాలు? ఎందుకు చిల్లర కామెంట్స్? ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన కాంచి ప్రజల్లో చాలా చులకనైపోయారు. దీన్ని మరల్చడానికి ఏదైతే హైడ్రా లేకపోతే ఆరు గ్యారెంటీల స్కీములను ఏదైతే చేతగాని హామీలు ఇచ్చి ఈరోజు వేరే వేరే వ్యక్తుల్ని దాంట్లోకి లాగి పబ్బం గడుపుకునేటువంటి ఒక చిల్లర రాజకీయం తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నది. మీకు చేత కాకపోతే రాజీనామా చేసి ఇంటికి వెళ్ళండి. కానీ ఇలాంటి సంబంధం లేని విషయాలు ఓ పాపం వేరే వ్యక్తుల్ని సపోర్ట్ చేయకుండా ఉండాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. సో వెంటనే కొండా సురేఖ క్షమాపణలు, బహిరంగ క్షమాపణలు చెప్పాలి. కేటీఆర్ కి మీకు ఏమన్నా ఉంటే పర్సనల్ గా చూసుకోండి, కానీ వేరే వ్యక్తుల్ని ప్రభావితం చేసే విధంగా మాట్లాడితే బాగుండదని మా కే న్యూస్ తరఫున మేమైతే హెచ్చరిస్తున్నాం.